బంగారం కొనుగోలు చేసేందుకు ఇదే మంచి ఛాన్స్. గత వారం రోజుల నుంచి వరుసగా పెరుగుతూ మళ్లీ సరికొత్త రికార్డు స్థాయికి చేరుకున్న బంగారం ధరలు శాంతించాయి. క్రితం రోజు భారీగానే దిగివచ్చిన బంగారం ధరలు ఇవాళ అదే ధర వద్ద కొనసాగుతున్నాయి. ప్రస్తుతం పండుగలు, పెళ్లిళ్ల సీజన్ కొనసాగుతున్న క్రమంలో బంగారానికి గిరాకీ ఉంటుంది. ఇలాంటి తరుణంలో కాస్త తగ్గడం ఊరట కల్పించే విషయంగానే చెప్పవచ్చు. గత వారం అమెరికా సుంకాల ప్రకటనలతో వాణిజ్య అనిశ్చితి నెలకొని బంగారంపై తీవ్ర ప్రభావం చూపించింది. కొత్త రికార్డు నమోదు చేశాయి. అయితే క్రితం రోజు నుంచి ధరలు దిగివస్తుండడం మంచి అవకాశమని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పసిడి ధరలు శాంతించాయి. క్రితం రోజు తగ్గిన గోల్డ్ రేట్ ఇవాళ స్థిరంగా ఉంది. 24 క్యారెట్ల పసిడి ధర క్రితం రోజు 270 రూపాయల మేర తగ్గింది. దీంతో తులం బంగారం ధర 1,03,040 రూపాయల వద్దకు దిగిరాగా ఇవాళ అదే ధర వద్ద పలుకుతోంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ తులానికి ఇవాళ 94,450 రూపాయల వద్ద స్థిరంగా కొనసాగుతోంది. ఇక విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం ధర 760 రూపాయల మేర తగ్గి 1,02,280 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 700 రూపాయల మేర తగ్గి 93,750 రూపాయలకి చేరుకుంది. బంగారంతో పాటు వెండి రేట్ సైతం శాంతించింది. దేశీయ మార్కెట్లో వెండి రేట్ గత 4 రోజుల నుంచి స్థిరంగానే కొనసాగుతోంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 1,27,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. అయితే బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ వంటి ప్రధాన నగరాల్లో కిలో వెండి రేట్ 1,17,000 రూపాయల వద్ద కొనసాగుతోంది. బంగారం కొనుగోలు చేసేందుకు ఇదే మంచి ఛాన్స్. గత వారం రోజుల నుంచి వరుసగా పెరుగుతూ మళ్లీ సరికొత్త రికార్డు స్థాయికి చేరుకున్న బంగారం ధరలు శాంతించాయి. క్రితం రోజు భారీగానే దిగివచ్చిన బంగారం ధరలు ఇవాళ అదే ధర వద్ద కొనసాగుతున్నాయి. ప్రస్తుతం పండుగలు, పెళ్లిళ్ల సీజన్ కొనసాగుతున్న క్రమంలో బంగారానికి గిరాకీ ఉంటుంది. ఇలాంటి తరుణంలో కాస్త తగ్గడం ఊరట కల్పించే విషయంగానే చెప్పవచ్చు. గత వారం అమెరికా సుంకాల ప్రకటనలతో వాణిజ్య అనిశ్చితి నెలకొని బంగారంపై తీవ్ర ప్రభావం చూపించింది. కొత్త రికార్డు నమోదు చేశాయి. అయితే క్రితం రోజు నుంచి ధరలు దిగివస్తుండడం మంచి అవకాశమని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. మరి ఈ రోజు దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పసిడి ధరలు శాంతించాయి. క్రితం రోజు తగ్గిన గోల్డ్ రేట్ ఇవాళ స్థిరంగా ఉంది. 24 క్యారెట్ల పసిడి ధర క్రితం రోజు 270 రూపాయల మేర తగ్గింది. దీంతో తులం బంగారం ధర 1,03,040 రూపాయల వద్దకు దిగిరాగా ఇవాళ అదే ధర వద్ద పలుకుతోంది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ తులానికి ఇవాళ 94,450 రూపాయల వద్ద స్థిరంగా కొనసాగుతోంది. ఇక విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో దాదాపు ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఢిల్లీలో 24 క్యారెట్ల బంగారం ధర 760 రూపాయల మేర తగ్గి 1,02,280 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 700 రూపాయల మేర తగ్గి 93,750 రూపాయలకి చేరుకుంది. బంగారంతో పాటు వెండి రేట్ సైతం శాంతించింది. దేశీయ మార్కెట్లో వెండి రేట్ గత 4 రోజుల నుంచి స్థిరంగానే కొనసాగుతోంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర 1,27,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతోంది. అయితే బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ వంటి ప్రధాన నగరాల్లో కిలో వెండి రేట్ 1,17,000 రూపాయల వద్ద కొనసాగుతోంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.